హాయ్ అండి, నేను మీ జ్యోత్స్న హ్యాండ్లూమ్స్. సరికొత్త కలెక్షన్తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా జ్యోత్స్న హ్యాండ్లూమ్స్. అండ్ ఈరోజు అయితే చాలా తక్కువ ధరలో ఆఫర్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. వేవర్ చేసిన చిన్న చిన్న లోపాల వల్ల మీకు భారీగా తగ్గించడం అయితే జరుగుతుందండి. ఇది పట్టు బై సీకో మిక్సింగ్ అండి. మీకు ప్రతిదీ కూడా స్మాల్ బార్డర్ ఉంటుందండి, బిగ్ బార్డర్ ఉంటుందండి, అండ్ ఎస్పీ బార్డర్ ఉంటుందండి. మీకు క్లియర్గా ప్రతిదీ కూడా చూపించడానికి అయితే ట్రై చేస్తానండి. అంతేకాకుండా వీటిలో మిస్టేక్స్ అయితే ఏమున్నాయో అవి కూడా మీకు క్లియర్గా చెప్తానండి. అండ్ ప్రతి శారీకి కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. అండ్ ముందుగా ప్లీజ్ చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మరెన్నో ఇటువంటి వీడియోస్కి నేను తీయడానికి అయితే సపోర్ట్ అవుతుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. క్లియర్గా మీకు అన్నీ కూడా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ముందుగా ఈ శారీస్ అన్నీ ఒక సైడ్ పెడతానండి, ఎందుకంటే మీకు కన్ఫ్యూజ్ లేకుండా ప్రతి శారీ కూడా క్లియర్గా చూపించాలంటే మీకు పక్కన ఇంకో కలర్ లేకపోతే ఆ కలర్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేస్తారండి. దాని గురించి అని చెప్పేసి మీకు ఇవన్నీ కూడా పక్కన పెట్టానండి. ప్రతి కలర్ కూడా క్లియర్గా చూపిస్తానండి. చూడండి, ఈ మాదిరి ఉంటుందండి శారీ. అండ్ స్మాల్ బార్డర్ వస్తుందండి, పళ్ళు మీకు రెడ్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఆరెంజ్ మిక్స్ వస్తుందండి. దీంట్లోకి అయితే ఏ విధమైన కంప్లైంట్ అయితే లేదండి. సీకో మిక్సింగ్ ఒకటే ఉంటుందండి. చెప్పాను కదండి, పట్టు బై సీకో మిక్సింగ్ అండి. హ్యాండ్లూమ్ వేవర్ కాస్టే దాదాపు 600 రూపీస్ ఒక చీర తయారు చేయడం తీసుకుంటాడండి. పట్టు శారీకైనా ఏ మెటీరియల్కైనా హ్యాండ్లూమ్ సంబంధించి వేవర్ 600 రూపాయలు మెటీరియల్ మేము ఇస్తే ఆయన తీసుకుంటాడండి, ఓన్లీ 600 రూపీస్. అది కాకుండా పట్టు మెటీరియల్లో, సీకో మెటీరియల్లో, జెరీ అన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇది కూడా ఏ విధమైన కంప్లైంట్ అయితే లేదండి. చూడండి పళ్ళు పార్ట్ అండి. మీరు ఉప్పాడ స్మాల్ బిగ్ బార్డర్ చూసుంటారు, అండ్ పెద్ద బిగ్ బార్డర్ చూసుంటారండి, ఎస్పీ బార్డర్ చూసుంటారు. ఆ విధంగానే ఇది ఎస్పీలో మీకు స్మాల్ జెరీ బార్డర్ వస్తుంది అన్నమాట. ఇందులో కూడా ఏ విధమైన కంప్లైంట్లు లేదండి. మస్టర్డ్ ఎల్లో విత్ గ్రీన్ అండి పళ్ళు బ్లౌజు. మీకు చూస్తున్నారు కదా, క్లియర్గా అయితే ఉంటుందండి ప్రతిదీ కూడానే. వీడియోని అయితే కంప్లీట్గా చూసిన తర్వాతే ఆర్డర్ ఇవ్వండి, ఎందుకంటే మీకు ఒక ఐడియా అయితే వస్తుందండి. దాని గురించే వీడియో కంటిన్యూ చూస్తే మీకు అందులో ప్రాబ్లం ఏంటి అది మేము చెప్పడం జరుగుద్ది. తద్వారా మీరు తర్వాత పర్చేస్ చేయొచ్చండి. ఇది వచ్చేసి పళ్ళు కలర్ అండి, బ్లూ వచ్చింది. అండ్ కాంట్రాస్ట్ ప్రతిదానికి వస్తుందండి. శారీ మొత్తం కూడా చెక్స్ అయితే వచ్చిందండి. దీంట్లో కూడా ఏ విధమైన కంప్లైంట్ లేదండి. వేవర్ని సొంతంగా మగ్గం పెట్టుకొని ఒక మేనేజర్ ఒక సావుగారు ఆర్డర్ ఇవ్వడం వల్ల ఈ మోడల్ అయితే తయారు చేసాడండి. ఆయన హ్యాండ్ ఇచ్చాడంట, అందు గురించి ఈ శారీస్ అయితే నిలిచిపోయాయి.
అండ్ ఎస్పీ ప్లెయిన్ బార్డర్ తెలుసు కదండి, ఎస్పీ స్మాల్ బార్డర్లో ఎస్పీ పట్టు బార్డర్ వస్తుందండి. అండ్ పళ్ళు బ్లౌజ్ పింక్ అయితే వస్తుంది దీనికి కూడానే. చూడండి, ఇది పళ్ళు పార్ట్ అండి, పింక్ పళ్ళు ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుందండి. చూడండి, మీకు చాలా తక్కువ ధరలో జస్ట్ 850 రూపాయలు మాత్రమే అండి. ఈ స్టాక్ ఉన్నంత మట్టుకే ఈ ఆఫర్ అండి. మీకు పట్టు లుక్ మాదిరిగానే ఉంటుందండి, సీకో మిక్స్ వస్తుంది, పట్టు సీకో మిక్సింగ్ వస్తుందండి. దీంట్లో కూడా కంప్లైంట్ అయితే ఏమీ లేదండి. అండ్ ఇందాక చెక్ లైన్ చూపించాను కదండి, ఆ మాదిరిగానే ఇది అందులో మరొక కలర్ అండి. పళ్ళు బ్లాక్ వస్తుందండి. అండ్ మిక్సింగ్ బ్లాక్ మాట అండి పళ్ళు. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి కలర్ అయితే కనుక. మీకు ఏ శారీ అయినా 850 రూపాయలు మాత్రమే అండి. మీరు చూసి కంప్లీట్గా వీడియో చూసే ఆర్డర్ ఇవ్వండి, ఎందుకంటే మీకు ప్రాబ్లం ఏంటన్నది కూడా క్లియర్గా మీకు తెలుస్తుందండి. తెలిసిన తర్వాత మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. ఈ శారీలో ఒక కంప్లైంట్ ఏమైనా చిన్న చిన్నవి ఉంటే కనుక ఇక్కడ దారపోన్ మిస్ అయ్యండి. ఇటువంటి కంప్లైంట్ మీకు క్లోజ్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ చిన్న చిన్న స్మాల్ దారపోన్లు మిస్ అవ్వడం అయితే జరిగిందండి. ఇదే కంప్లైంట్ అండి ఈ శారీస్కి అయితే కనుక. తేలిగ్గా మీకు ఇదైతే సాఫ్ట్గా ఉందండి మెటీరియల్ ఇది. అండ్ ఇందులోనే ఎస్పీలో మరొక బార్డర్ అండి. పళ్ళు బ్లౌజ్ పింక్ వచ్చిందండి. అండ్ దీంట్లో కంప్లైంట్ చెప్పాలంటే జరీ ముడిసిపోతుందండి, అంటే మడత పడుతుంది. ఇది మీకు ఐరన్ చేయించుకున్నప్పుడు క్లియర్ అయిపోద్దండి, లేదా మీరు కట్టుకున్న తర్వాత సెట్ అవుద్ది. మీకు శారీ కలర్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఈ శారీలో కూడా కంప్లైంట్ అయితే ఏమీ లేదండి. ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుందండి. అండ్ మరొక శారీ చూసుకుంటే ఇది కూడా మిక్సింగ్ కలర్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ బ్లూ వస్తుందండి, పింక్ మిక్సింగ్ మాట అండి. సారీ అండి, పళ్ళు బ్లౌజ్ బ్లూ రాలేదు, మిక్సింగ్ మీకు ఎల్లో మిక్స్ అయిందండి. ఇది బ్లౌజ్ పార్ట్ అయితే ఇది వచ్చిందండి ఈ శారీకి. పళ్ళు పార్ట్ అయితే ఈ కలర్ వచ్చిందండి. డిఫరెంట్గా ఇచ్చాడు ఇది అయితే కనుక. ఎవరి దగ్గర ఆ టైంకి ఆ కలరు సీకో అయిపోయి ఉంటుందండి.
ఇది కూడా చాలా బాగుందండి. మీకు స్మాల్ బార్డర్లో చాలామంది ఉప్పాడ పట్టు శారీస్ తీసుకుంటే బ్లౌజ్ వచ్చేసి సెపరేట్ బ్లౌజ్ వస్తుందండి పోచంపల్లి బార్డర్కి. ఆ మాదిరిగానే ఇది స్మాల్ బార్డర్ శారీ అండి. పళ్ళు బ్లౌజు గ్రీన్ అయితే వచ్చిందండి. శారీ ఆనంద్ బ్లూకి షేడ్ వచ్చింది వాడండి, మిక్సింగ్ షేడు. దీంట్లో కూడా కంప్లైంట్ అయితే ఏమీ లేదండి. వీడియో లెంత్ ఎక్కువైపోద్దండి, అందుకని క్లియర్గా చూపించడానికి ఈ విధంగా అయితే చూపిస్తున్నానండి. ఇందులో కూడా కంప్లైంట్ అయితే ఏమీ లేదండి. ఏ చీరన్నా 850 రూపాయలు మాత్రమే అండి, జస్ట్ 850 రూపాయలు మాత్రమే. ఇది కూడా కంప్లైంట్ అయితే ఏం కాదండి, చెప్పాను కదండి. ఈ విధంగా ఫోల్డ్ వేస్తుంటే జరీ ముడుస్తుందండి. ఇది మీకు ఐరన్ చేస్తే క్లియర్ అయిపోద్దండి ఖచ్చితంగా. అంటే మేమే చేసి చేయొచ్చు, కాకపోతే ఆ ప్రాబ్లం మీకు ఏంటన్నా చూపిందామని చెప్పేసి నేను ఇలా వదిలేసాను అంతే అండి. ఇది పళ్ళు బ్లౌజ్ గ్రీన్ అయితే వస్తుందండి. చూడండి, ఇది కూడా మీకు చాలా బాగుందండి శారీ అయితే కనుక. వీటిల్లో కూడా కంప్లైంట్ అయితే ఏమి ఉండదండి. శారీ అయితే చాలా బాగుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా ఆల్రెడీ పిక్స్ తీసే ఉంచానండి మీకు. మీరు ఇందులో ఏది నప్పినా స్క్రీన్ షాట్ పెట్టొచ్చండి. అంతేకాకుండా అక్కడ అలా బుక్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా ఒకసారి ఇది చూసి నాకు స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి హాయ్ అని పెడితే చాలండి, వెంటనే మీకు ఈ పిక్స్ అయితే షేర్ చేయడం జరుగుతుందండి. ఫొటోస్కి డైరెక్ట్గా అప్పుడు చూసే వీడియోకి ఒక 5% కలర్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి శారీకి. ఇది వచ్చేసి పింక్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ గ్రీన్ వస్తుందండి. ఇది కూడా జరీ ముట్టడం జరుగుతుందండి, ముడిచిపోవడం. చెప్పాను కదండి, ఇది మీకు ఐరన్ చేస్తే పోద్దండి క్లియర్గానే. కంప్లీట్ పట్టు అయితే కాదండి, సీకో విత్ పట్టు మెటీరియల్ మిక్సింగ్ అండి. ఆ తేడా మీకు కొద్దిగా కనిపిస్తుందండి ఖచ్చితంగానే. ఇది బ్లూకి గ్రీన్ వచ్చిందండి. మీరు ప్లెయిన్ బార్డర్ ఖచ్చితంగా ఈ ఇయర్ కానీ బిఫోర్ మీకు 1 ఇయర్ బ్యాక్ కానీ తీసుకుంటే కనుక ఖచ్చితంగా 3300, 3500 తీసుకొని ఉంటారండి. డైరెక్ట్గా ఉప్పాడకు వస్తే 3000 కట్ట ఇవ్వచ్చు ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ బ్యాక్ అయితేనే. ప్రజెంట్ అయితే 3300కి అలా ఇస్తారండి. ఇదైతే జస్ట్ 850 రూపాయలు మాత్రమే అండి. ఏ శారీ మీకు పట్టు శారీ ఉందో లేదో, ఎంత కొన్నారో కూడా కామెంట్ చేయండి. ఎస్పీ ప్లెయిన్ బార్డర్లు ఉంటాయండి, SP big border, different type of borders అయితే ఉంటాయండి. మీకు లైట్ వెయిట్ అంటే ఉప్పాడ పట్టు శారీ అండి.
ఆ మాదిరిగానే వెయిట్ చూసుకుంటే ఇది 450 గ్రామ్స్ అలానే వస్తుందండి, వెయిట్ అంత మించి ఉండదండి. ప్రైస్ 850 రూపాయలు మాత్రమే అండి. ప్రతి దానికి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మీరు చూడొచ్చు, ఇది కూడా లైట్గా జరి ముడుస్తుంది అంతే అండి. 850 రూపాయలు మాత్రమే అండి. ఇటువంటి అన్నీ కూడా మీకు ఐరన్లో క్లియర్ అవుతుందండి. చూడండి, ఇది కూడా మీకు ఏ విధమైన కంప్లైంట్ లేదండి. చీర అయితే బాగుందండి. ఓవరాల్గా ఇవన్నీ ఒక వేవర్ దగ్గర తీసుకోవడం వల్ల బాగున్న చీరలు ఉంటాయండి, బాగోలేని చీరలు కూడా ఉంటాయండి. అందువల్ల అన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను నేను. ఈ ఎల్లోకి బ్లూ మిక్స్ అండి. ఈ శారీలో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. చూడండి, పళ్ళు బ్లౌజు బ్లూ వస్తుందండి. చీర చాలా బాగుందండి ఈ చీర కూడా. అలానే 1-2 చీరలు ఇందులో గెంజి మరకలు కూడా పడ్డాయండి. అది కూడా ఏం చీర అన్నది ఇందులో చూపిస్తాను నేను మీకు. స్మాల్ బార్డర్ అండి, ఇది 1 ఇంచ్ 1.5 ఇంచ్ బార్డర్ వస్తుందండి. అండ్ పళ్ళు చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుందండి. ఇవన్నీ కూడా నేను పిక్స్ అయితే తీసానండి. మీరు ఒక్కసారి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి హాయ్ అని పెట్టండి. అండ్ వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుందండి. శారీస్ కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి. అండ్ ఇదైతే కనుక చీర తక్కువ వచ్చిందండి, లెంత్ దాదాపు ఒక హాఫ్ మీటర్ తక్కువ వచ్చిందండి. ఇది అంతకంటే ప్రాబ్లం ఏం లేదండి. చీర అయితే కొద్దిగా తక్కువ వచ్చిందండి. అందువల్ల మీకు ఇది ఆ చీర ఆర్డర్ చేస్తే కనుక నేనే చెప్తాను, మళ్ళీ మీకు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్ తీసుకుంటారు. ఇది రేర్ కలర్ కింద ఉందండి, ఎల్లో మిక్స్ బ్లూకి. అండ్ పళ్ళు బ్లౌజ్ గ్రీన్ వస్తుందండి. ఇది కూడా మీకు క్లియర్గా చూపిద్దామండి. చూడండి, ఇది పళ్ళు బ్లౌజు అండి. చీర అంతా కనిపించే కలర్ వస్తుందండి. ఇది చీర కలర్ అండి. ఇది బాటిల్ గ్రీన్ వచ్చిందండి. బాటిల్ గ్రీన్కి పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ప్రతిదానికి కూడా మీరు పట్టు ఆల్రెడీ చూసి ఉంటారు కదా, ఆ విధంగానే మీకు ముళ్ళు వేసుకోవడానికి గ్యాప్ అయితే వదిలేమండి. తక్కువ రేట్లో మీకు మన దగ్గర శారీస్ అయితే ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే వేవర్స్ని సేల్ అంటే వాళ్ళు ప్రతి ఒక్కరికి షాప్ ఉండదు కాబట్టి మొగ్గాలు సొంతంగా నేయించుకునే వాళ్ళ దగ్గర తెచ్చి చీరలు మాత్రమే అండి ఇవి. డిఫరెంట్గా థింక్ చేద్దాం అనుకున్నాడండి వేవరు, గండి కొట్టింది. గండి కొట్టడం వల్ల మీకు సేల్ చేయడానికి పెట్టానండి నేనైతే కనుక. ఇది కూడా ప్రాబ్లం ఏ విధమైన ప్రాబ్లం లేదండి.
చూడండి, ఇది గ్రీన్కి బ్లూ వచ్చిందండి. ఇది కూడా జరీ ముడుచుకుంటుందండి. ఇది ఐరన్ చేస్తే పోద్దండి ఖచ్చితంగానే. ఈ పార్సిల్ చేసే టైంలో కొద్దిగా గ్యాప్ టైం ఉంటే కనుక నేనే ట్రై చేస్తానండి అది ఐరన్ చేయడానికి. ఒకవేళ టైం లేకపోతే పంపించేస్తాను. ఇది శారీ మొత్తం చెక్స్ వచ్చిందండి. చాలా సాఫ్ట్గా ఉందండి శారీ అయితే కనుక. పళ్ళు పాటు అయితే ఈ విధంగా ఉంటుంది. పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుందండి ప్రతి శారీకి కూడా. ఇదే చెప్పాను కదండి, కొద్దిగా డిఫరెంట్గా థింక్ చేసేది వేవర్ అని చెప్పి ఈ ప్రయోగం అండి అది. మా సైడ్ వేవర్స్ ఏం చేస్తారంటే అండి, ఒక మోడల్ తయారైందంటే అది ఒక 2 years వరకు కూడా మొగ్గ వేరే కలర్ డిజైన్ కానీ ఏం పెట్టడానికి ట్రై చేయరండి, హ్యాండ్లూమ్ కాబట్టి. అదే పవర్ లూమ్ అయితే ఒక మెమరీ కార్డ్ పెడితే చాలు, ఆటోమేటిక్గా డిజైన్లు మారిపోతాయండి. ఇది అలా కాదండి, అంతా చేతి పనితో కూడుకున్నది కదండి. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇందులో కూడా మీకు ఏ విధమైన ప్రాబ్లం అయితే లేదండి. చీర కలర్ అండి ఇది. మిస్టేక్ ఏంటన్నది, మిస్టేక్ ఏమైనా ఉంటే కనుక క్లోజ్గా మీకు శారీ దగ్గరికి తెచ్చే చూపిస్తానండి నేను. లాంగ్ లెంత్లో కనపడి ఉండకపోవచ్చు. ఇంకా ఏ విధంగా మీకు క్లారిటీ కానీ మిస్ అయినా ఏం మిస్ అయినా నాకు చిన్న కామెంట్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో ఇటువంటి పెట్టి వీడియోలో మీకు ఇంకా క్లియర్గా చూపించడానికి అయితే ట్రై చేస్తానండి. మీకు ఇది కూడా జరీ బార్డర్ పెద్ద రావడం వల్ల ముడుచుకుంటుందండి. ఇది కూడా చాలా లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉందండి. ప్రాబ్లం అయితే దీనికి కూడా ఏమీ లేదు. అండ్ మరొక కలర్ చూసుకుంటే మీకు ఇది కూడా బాటిల్ గ్రీన్ వచ్చిందండి. బాటిల్ గ్రీన్లో స్మాల్ బార్డర్. కంప్లైంట్ అయితే దీనికి కూడా ఏమీ లేదండి. ఎందుకంటే శారీ పట్టుకుంటే వేవర్స్కి అర్థమైపోద్దండి. అంటే నేను ఒక వేవర్నే కాబట్టి మీకు ప్రాబ్లం ఏంటన్నది శారీని పట్టుకొని చెప్పగలుగుతామండి మేమైతే కనుక. ఎవరి వృత్తిలో వాళ్ళకి ఒక అవగాహన అయితే ఉంటుంది, ఆ మాదిరిగానే చెప్తున్నాను. ఇది ఈ శారీకి అయితే ఏ విధమైన ప్రాబ్లం అయితే లేదండి. Small border with mustard yellow పళ్ళు బ్లౌజ్ అండి. ఇది కూడా మీకు 4 ఇంచెస్ బార్డర్ రెండు వైపులా వస్తుందండి. శారీ లెంత్ అయితే ఇది కూడా తక్కువ ఉందండి. మీకు అది కూడా ఎలా చెప్తున్నానంటే అండి, శారీని పట్టుకో నేను ఇంకా ఫోల్డ్ ఇది కొలత గట్ట కొలడం గట్ట లేదండి. మీకు ఇవి ఫోల్డింగ్ చేసి దాంట్లోనే మీకు తేడా వచ్చేస్తుందండి. ప్రతి ఒకసారి ట్రై చేయొచ్చు ప్రతి ఒక్కరు కూడా. మీకు ఇలా మడత పెట్టిన తర్వాత ఈ రెండు సమానం చేసిన తర్వాత డిస్టెన్స్ చూడండి, ఇందులో తేడా తెలిసిపోద్దండి. అంటే అంత దీనికి ఈ చీరకి ఈ చీరకి ఉన్న తేడా అండి. అంటే దాదాపు ఒక ఈ మాత్రం తేడా అయితే ఈ శారీలో అయితే మిస్ అవుద్దండి. అంత శారీ మెటీరియల్ అయితే తగ్గుద్దండి. అదే ప్రాబ్లం అండి ఈ శారీకి.
అండ్ మరొక శారీ చూసుకుంటే దీనికి కూడా ఏ విధమైన కంప్లైంట్ అయితే లేదండి. పళ్ళు బ్లౌజు బ్లూ వస్తుందండి. శారీ మిక్సింగ్ పింక్ అండి, dark pink. Sico material mixing అండి, పట్టుకి సీకో మెటీరియల్ మిక్స్. ఈ చీర అయితే చాలా బాగుందండి. మీకు మిక్సింగ్ కలర్లో శారీస్ చాలా హైలైట్ అవుతాయండి. ఆ విధంగానే ఇది కూడా చాలా బాగుందండి చీర అయితే కనుక. ఎల్లోకి గ్రీన్ మిక్స్ అండ్ పళ్ళు బ్లౌజ్ గ్రీన్ కాంట్రాస్ట్ అనమాట అండి. చీర అయితే సూపర్ అండి, ఇదైతే చాలా బాగుంది. కంప్లైంట్ అయితే ఏమీ లేదండి చీరకి. మీకు ఈ కలర్ ఆల్రెడీ చూసే ఉంటారు, ఎందుకంటే కలర్కి ఒక్కో దాంట్లో టూ టూ పీసెస్ అయితే వచ్చాయండి, 2 పీసెస్ అయితే వచ్చాయండి. పళ్ళు బ్లౌజ్ పింక్ వస్తుంది ఇది. ఇంకా ఎటువంటి వీడియోస్ చేయాలన్నా కానీ చిన్న కామెంట్ చేయండి. పట్టు శారీస్లో మీకు చాలా ఆఫర్ ప్రైస్ కావాలంటే జ్యోత్స్న హ్యాండ్లూమ్స్ అండి ఖచ్చితంగానే. ఇది జరీ ముడుస్తుందండి కొద్దిగా, వేరే కంప్లైంట్ అయితే ఏం కాదండి. పళ్ళు బ్లౌజు కూడా మీకు ఈ విధంగా అయితే ఉంటుందండి. పళ్ళు బ్లౌజు మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆ ప్రాబ్లం ఏంటన్నది చెప్పే నేను డిస్పాచ్ చేయడం అయితే జరుగుతుందండి. దాన్ని యాక్సెప్ట్ చేసిన తర్వాత నేను డిస్పాచ్ చేస్తాను. స్టాక్ అయితే పెట్టిన వెంటనే అయితే సేల్ అయిపోద్దండి. నాకైతే కాన్ఫిడెంట్ ఈ శారీస్ మీద, ఎందుకంటే పెట్టిన ఆఫర్ అటువంటిదండి. కామెంట్ చేయండి, నేను బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నానా లేదా, కరెక్టా కాదా అన్నది కూడా కామెంట్ చేయండి. ఇది కూడా జరీ ముడుస్తుందండి, ఇదే ప్రాబ్లం, వేరే ప్రాబ్లం అయితే ఏం కాదు. మెటీరియల్ చాలా బాగుంటుందండి. ఇంకా 2 శారీస్ అయితే ఉన్నాయండి, మీరు చూడొచ్చు. 35 శారీస్ కూడా నేను ఓపెన్ చేసి అయితే చూపించాను మీకు. ఇది రేర్ కలర్ కింద వచ్చిందండి పళ్ళు అండి. ఇది బ్లౌజ్ కూడా పళ్ళు కలర్ వస్తుంది. మిస్టేక్ అయితే ఏమి లేదండి. చీర చాలా బాగుందండి. ఇదైతే కనుక సాఫ్ట్గా ఉందండి, మెటీరియల్ చాలా బాగుంది. ఇది గ్రీన్కి బ్లూ మిక్స్ అండి. 200 కడ్డీ బార్డర్ చాలా మందికి తెలుసు, ఆ విధంగానే ఇది 200 కడ్డీ బార్డర్ అండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అండ్ ఇది కూడా ఏ విధమైన మిస్టేకు లేదండి. అండ్ ఫైనల్లీ మీకు శారీ ఒక్కసారి క్లియర్గా ఓపెన్ చేస్తానండి. ఇది పళ్ళు పార్ట్ ఈ విధంగా ఉంటుందండి. చూడండి బ్లౌజు అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా కలర్ అయితే వచ్చిందండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. రెగ్యులర్గా మీకు ఇటువంటి ఆఫర్స్ అయితే పెడతా ఉంటానండి.
And please support and subscribe. Thank you for watching.